కొత్తగా ప్రారంభమైన జీకే ఇంజనీరింగ్ కాలేజీలో ఫస్ట్ బ్యాచ్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ఈరోజు ఓరియంటేషన్ ప్రోగ్రాం జరిగింది. ఇంజనీరింగ్ విద్యార్థులందరూ కూడా దీంట్లో పాల్గొన్నారు. చాలా సంతోషకరమైన రోజు. మన మహబూబ్ నగర్ పట్టణానికి ఇంకొక మంచి ఇన్స్టిట్యూట్ మనకు లభించింది. రాబోయే రోజుల్లో కొన్ని వేల మంది విద్యార్థులు ఈ ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి పాస్ అయ్యి మన మహబూబ్ నగర్ పేరు నిలబెడతారు. ఈ ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్స్ తోటి సమయం గడపడం చాలా ఆనందంగా ఉంది. వాళ్ళందరూ కూడా జీవితంలో ఏదో సాధించాలన్న పట్టుదలతో ఉన్నారు. ఖచ్చితంగా కష్టపడి చదివి ఈ ఇన్స్టిట్యూషన్కి, ఈ మహబూబ్ నగర్ పట్టణానికి, వాళ్ళ తల్లిదండ్రులకు, వాళ్ళ కుటుంబానికి మంచి పేరు తెస్తారని చెప్పి ఆశిస్తూ, ఈ ఇన్స్టిట్యూట్కి అన్ని రకాలుగా అండదండలు అందించడానికి నేను ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటా. మన అల్మదీనా సొసైటీ మేనేజ్మెంట్ టీంను కూడా నేను అభినందిస్తూ ఉన్నా. చాలా కొద్ది సమయంలోనే వాళ్ళు ఒక ఇంజనీరింగ్ కాలేజీకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని రెడీ చేసుకున్నారు. చాలా వ్యయ ప్రయాసల కోర్చి పరిశ్రమ చేసి ఏఐసిటిఈ టీం వచ్చినప్పుడు కానీ, జేఎన్టీయూ టీం వచ్చినప్పుడు కానీ వాళ్ళకు కావాల్సిన విధంగా గైడ్లైన్స్ అనుసరించి ఈ కాలేజీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మొత్తం కూడా అరేంజ్ చేసిండ్రు. నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి అలాగే అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. రాష్ట్రంలో ఈ సంవత్సరం కేవలం మనకే ఇంజనీరింగ్ పర్మిషన్ ఇచ్చిండ్రు, ఇంజనీరింగ్ కాలేజ్ పర్మిషన్ ఇచ్చిండ్రు. అది కూడా మైనారిటీ ఇంజనీరింగ్ కాలేజ్. మహబూబ్ నగర్ పట్టణంలో ఈ చుట్టుముట్టు ప్రాంతాల్లో దాదాపుగా మూడు లక్షల మంది మైనారిటీ పిల్లలు ఉన్నారు. అలాగే మైనారిటీలతో పాటు ఎస్సీ, ఎస్టీ, బీసీ పేద కుటుంబాల నుంచి ఉన్న విద్యార్థులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ప్రొఫెషనల్ కోర్సులో చేరాలంటే లక్షల కోట్ల లక్షల రూపాయలు వారికి ఖర్చు అవుతాయి. అలాగే హైదరాబాద్కు పంపి ఇంజనీరింగ్ విద్య అభ్యసించాలంటే చాలా కుటుంబాలు దాన్ని అందుకోలేవు. అందుకే అతి తక్కువ ఫీజు తోటి, నాకు తెలిసి ముప్పై రెండు వేలు ఎంతో ఫీజు ఉంది, దాంట్లో కూడా ఎన్నో స్కాలర్షిప్స్ను కూడా వాళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు. పేద విద్యార్థులు, చదువుకోవాలన్న తపన ఉన్న విద్యార్థులు వాళ్ళందరికీ కూడా ఈ జీకే ఇంజనీరింగ్ కాలేజ్ ఒక బాసటగా నిలుస్తుందని చెప్పి నేను విశ్వాసం వ్యక్తం చేస్తూ ఉన్నా. భవిష్యత్తులో ఇంకా అనేక కోర్సులు ఈ కాలేజీలో ప్రవేశపెడతాం. పాలిటెక్నిక్ కావచ్చు, ఎంబీఏ కావచ్చు, ఇంకా ఏ కోర్సులు అయితే డిమాండ్ ఉన్నాయో, ఏ కోర్సులు అయితే మా మహబూబ్ నగర్ పిల్లలు చదువుకోవాలనుకుంటున్నారో వాటన్నిటినీ కూడా ఈ ఇన్స్టిట్యూట్లో ప్రవేశపెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మరి మేనేజ్మెంట్ టీం ఏ విధంగా కోర్సులు కావాలనుకుంటే వాళ్ళకు సహకారం చేసి ప్రభుత్వాన్ని ఒప్పించి ఆ కోర్సెస్ అన్నీ కూడా ఈ ఇన్స్టిట్యూట్కు తీసుకురావడానికి నేను ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాను. Thank you.